ఆలయ నిర్మాణ రంగంలో సాంకేతికత వేగంగా అడుగులేస్తోంది. దశాబ్దాలుగా ఉలులు, సుత్తులతో కష్టపడి శిల్పాలను చెక్కిన రోజులు ఇప్పుడు మారాయి. ఆధునిక విద్యుత్ సాయంతో పనిచేసే చిన్న చిన్న చక్రాలు, ఎలక్ట్రిక్ టూల్స్ శిల్పకారుల చేతుల్లోకి రావడంతో అతిపెద్ద బండరాళ్లు కూడా క్షణాల్లోనే సుందర ఆకృతులుగా మారిపోతున్నాయి. పెరిగిన సాంకేతికతను ఆలయ నిర్మాణ శిల్పులు తమకు అనుకూలంగా మలుచుకుంటూ పనిని వేగంగా, నాణ్యతతో పూర్తి చేస్తున్నారు. ఒకప్పుడు ఆలయాల నిర్మాణానికి సంవత్సరాల తరబడి కాలం పట్టేది. రాళ్లను కొయ్యడం, వాటిపై పద్మాలు, దేవతా రూపాలు, సాంప్రదాయ చిత్రాలు చెక్కడం అన్నీ శ్రమతో కూడుకున్న ప్రక్రియ. అయితే నేటి ఆధునిక యుగంలో విద్యుత్తుతో పనిచేసే చక్రాల సహాయంతో కొన్ని గంటల్లోనే గుడికి అవసరమైన శిల్పాలను అద్భుతంగా రూపొందిస్తున్నారు. నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలోని రామమందిరం వీధిలో నిర్మాణంలో ఉన్న రామాలయం ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణగా నిలుస్తోంది. ఆలయ నిర్మాణానికి అవసరమైన రాళ్లను స్థానిక లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయ సమీపంలో కొయ్యడమే కాకుండా వాటిపై వివిధ రకాల సాంప్రదాయ శిల్పకళా ఆకృతుల్లో చక్కగా చెక్కుతున్నారు. ఈ పనులను తమిళనాడుకు చెందిన అనుభవజ్ఞుడైన శిల్పకారుడు మురుగన్ ఆధ్వర్యంలో పలువురు శిల్పులు నిర్విరామంగా చేస్తున్నారు. వారి చేతుల్లోని నైపుణ్యం, ఆధునిక టెక్నాలజీ కలయికతో రాళ్లు దేవాలయాల శిల్పాలుగా రూపాంతరం చెందుతూ భక్తులను ఆకట్టుకునేలా రూపొందుతున్నాయి.
ఇప్పుడు ఇది ఎక్కడికి వస్తుంది గోపి? ఇది గర్భగుడిలో పెడతారు. హుహు. హుహు.